Hello viewers, welcome to Saadwi Sahasra Vlogs. ఈ వీడియోలో ఈ రోజు Telugu Panchangam ఏమిటో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు Telugu Panchangam తేదీ 20 March 2024, తెలుగు సంవత్సరం శోభకృత్నామ సంవత్సరం, ఆయనం ఉత్తరాయణం, ఋతువు శిశిర ఋతువు, తెలుగు నెల ఫాల్గుణ మాసం, పక్షం శుక్లపక్షం, తిథి ఈ రోజంతా శుక్లపక్ష ఏకాదశి తిథి ఉంటుంది. నక్షత్రం ఈ రోజు సూర్యోదయ కాలం నుండి పుష్యమి నక్షత్రం ప్రారంభమై రాత్రి 10:39 వరకు పుష్యమి నక్షత్రం ఉంటుంది. తర్వాత ఆశ్లేష నక్షత్రం ప్రారంభమై ఈ రోజంతా ఆశ్లేష నక్షత్రం ఉంటుంది. వారం ఈ రోజు బుధవారం. యోగం ఈ రోజు సూర్యోదయ కాలం నుండి అతిగండ యోగం ప్రారంభమై సాయంత్రం 5 గంటల వరకు అతిగండ యోగం ఉంటుంది. తర్వాత సుకర్మ యోగం ప్రారంభమై ఈ రోజంతా సుకర్మ యోగం ఉంటుంది. కరణం ఈ రోజు సూర్యోదయ కాలం నుండి వణిజకరణం ప్రారంభమై మధ్యాహ్నం 1:21 వరకు వణిజకరణం ఉంటుంది. తర్వాత విష్టీకరణం ప్రారంభమై ఈ రోజంతా విష్టీకరణం ఉంటుంది. సూర్యోదయ కాలం ఈ రోజు ఉదయం 6:22 సూర్యోదయం ప్రారంభమవుతుంది. సూర్యాస్తమయ కాలం ఈ రోజు సాయంత్రం 6:24 సూర్యాస్తమయం అవుతుంది. బ్రాహ్మీ ముహూర్త కాలం ఈ రోజు ఉదయం 4:46 నుండి బ్రాహ్మీ ముహూర్త కాలం ప్రారంభమై ఉదయం 6:22 వరకు బ్రాహ్మీ ముహూర్త కాలం ఉంటుంది. చంద్రోదయ కాలం ఈ రోజు మధ్యాహ్నం 2:34 చంద్రోదయం ప్రారంభమవుతుంది. చంద్రాస్తమయ కాలం ఈ రోజు తెల్లవారుజామున 3:16 చంద్రాస్తమయం అవుతుంది. ప్రదోష కాలం ఈ రోజు సాయంత్రం 5:36 నుండి ప్రదోషకాలం ప్రారంభమై రాత్రి 7:12 వరకు ప్రదోషకాలం ఉంటుంది. ఈ రోజు సూర్యరాశి మీనరాశి, ఈ రోజు చంద్రరాశి కర్కాటక రాశి, ఈ రోజు దిశశూల ఉత్తర దిశ, ఈ రోజు శుభ సమయములు. అమృత గడియలు ఈ రోజు మధ్యాహ్నం 3:36 నుండి అమృత గడియలు ప్రారంభమై సాయంత్రం 5:21 వరకు అమృత గడియలు ఉంటాయి. అభిజిత్ ముహూర్తం ఈ రోజు మధ్యాహ్నం 12:03 నుండి అభిజిత్ ముహూర్తం ప్రారంభమై మధ్యాహ్నం 12:23 వరకు అభిజిత్ ముహూర్తం ఉంటుంది. ఈ రోజు అశుభ సమయములు. వర్జ్యం ఈ రోజు ఉదయం 5 గంటల నుండి వర్జ్యం ప్రారంభమై ఈ రోజు ఉదయం 6:46 వరకు వర్జ్యం ఉంటుంది. దుర్ముహూర్తం ఈ రోజు ఉదయం 11:59 నుండి దుర్ముహూర్తం ప్రారంభమై మధ్యాహ్నం 12:47 వరకు దుర్ముహూర్తం ఉంటుంది. రాహుకాలం ఈ రోజు మధ్యాహ్నం 12:23 నుండి రాహుకాలం ప్రారంభమై మధ్యాహ్నం 1:53 వరకు రాహుకాలం ఉంటుంది. గుళికాకాలం ఈ రోజు ఉదయం 10:53 నుండి గుళికాకాలం ప్రారంభమై మధ్యాహ్నం 12:23 వరకు గుళికాకాలం ఉంటుంది.
యమగండ కాలం ఈరోజు ఉదయం 7:52 నుండి యమగండ కాలం ప్రారంభమై ఉదయం 9:22 వరకు యమగండ కాలం ఉంటుంది. ఇదేనండి eroju panchangam. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.